అయితే చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు సేమియా పాయసం. దానికోసం ఫస్ట్ పాలు, ఇవి అసలు వాటర్ కలపలేదు. ఇందులో ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇవి బాగా ఒక పొంగు రావాలి. ఒక పొంగు వచ్చేలోపు సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. పొంగు వచ్చిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని తీసి అందులో వేసుకోవాలి. పాలు కాగిపోయాయి, పొంగిపోయాయి కూడా. సో ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేస్తున్నాను. సగ్గుబియ్యం చాలాసేపు మగ్గుతాయి కదా. సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత ఒక 10 నిమిషాలు, ఆ తర్వాత సేమియా ఉడికించుకోవాలి. సేమియా చాలా త్వరగా ఉడుకుతాయి. ఈ సగ్గుబియ్యం ముందే నేను నానబెట్టుకున్నాను. ఫ్రీక్వెంట్గా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతాయి సగ్గుబియ్యం ఊరికి. ఇవి ఉడికించుకోవాలి. తర్వాత సేమియా వేసుకుందాం. సగ్గుబియ్యం ఉడికిపోయింది. సేమియా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత వేస్తే సరిపోతుంది, ఎందుకంటే సేమియా చాలా త్వరగా మగ్గిపోతుంది కాబట్టి. సేమియా కూడా మగ్గించుకోవాలి. ఒక 10 మినిట్స్ మగ్గితే సరిపోతుంది. మూత పెట్టేసుకుందాం. పుల్లల పొయ్యి కదా, మళ్ళీ మొత్తం మసివాసనలా వస్తుంది. మూత ఉడికిందో లేదో చూద్దాం. ఇప్పుడు అడుగంటిపోతూ ఉంటుంది, ఎప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. అంతే, బాగానే ఉడికిపోయింది, సరిపోతుంది. ఇప్పుడు నేను ముందే సగం బెల్లము సగం పంచదార తీసుకున్నాను. బెల్లం పంచదార వేసేసిన తర్వాత ఇంకా తిప్పకూడదు. ఇంకా తిప్పకుండా మూత పెట్టేసుకోవడం. తిప్పితే విరిగిపోతుంది. అంతే, ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత దించేసుకోవడం. ఆ వేడి కరిగిపోతుంది బెల్లం పంచదార. ఆ తర్వాత మూత తీసుకుని జీడిపప్పు, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ ఏవి కావాలంటే అవి వేసుకోవడమే. ఇంకా ఉడుకుతుంది, ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను.
ఇది పాలు ఎక్కువ వేసుకుని సగ్గుబియ్యం సేమియా తక్కువ వేసుకుంటే చల్లారిన తర్వాత కూడా గట్టిగా అయిపోకుండా ఉంటుంది. జనరల్గా అయితే సేమియా పాయసం ఎప్పుడు చేసుకున్నా కూడా సాయంత్రానికల్లా చాలా గట్టిగా అయిపోతుంది కదా. పాలు ఎక్కువ వేసుకుంటే అలా గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఈవినింగ్ అయినా కూడా గట్టిగా అవ్వకుండా అలానే ఉంటుంది చక్కగా.